Hello friends, welcome back to our channel. సుమారు 2 వారాల పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఎడతెరిపి లేని వర్షాలతో తడిసి ముద్దైన ప్రజలకు ఇప్పుడు తదనంతర సమస్యలతో కొత్త తలనొప్పులు ఎదురవుతున్నాయి. గ్రామాలలో అపరిశుభ్రత కారణంగా విషజ్వరాలు విపరీతంగా ప్రబలుతున్నాయి. హైదరాబాద్లో కూడా ఇందుకు మినహాయింపేమీ కాదు. ఏ దవాఖానాలో చూసినా జ్వరాలతో బాధపడుతున్న జనమే బారులు తీరుతూ కనిపిస్తున్నారు. జ్వరాలకు తోడు తాజాగా నగరవాసులకు మరో భయం పట్టుకుంది. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇప్పటికే వీధి కుక్కల వీరవిహారంతో సతమతమవుతున్న జంట నగరవాసాలను ఇప్పుడు పాములు భయభ్రాంతులకు గురిచేస్తున్నాయి. వర్షాలు తగ్గుముఖం పట్టిన తర్వాత హైదరాబాద్లో పాముల సంచారం అధికమవుతోంది. ఆగస్టు 31 నుంచి ఈ నెల 9 దాకా నగరంలో స్వచ్ఛంద సంస్థ 278 పాములను పట్టుకుందంటే సర్పరాజుల సంచారం ఏ మేరకు ఉందో అర్థం చేసుకోవచ్చు. హైదరాబాద్లోని Friends of Snakes Society general secretary Avinash Viswanathan తెలిపిన వివరాల ప్రకారం గత వారం రోజుల్లోనే నగరంలోని పలు ప్రాంతాల్లో తమ వాలంటీర్లు 278 పాములను రక్షించినట్టు చెప్పారు. ఈ నెల 5, 6, 7 తేదీల్లో అయితే ఒక్కరోజు ఏకంగా 45 నుంచి 50 పాములను పట్టుకున్నట్టు చెప్పారు. నగరంలోని సైనిక్పురి, అల్మాస్గూడ, తిరుమలగిరి, హబ్సిగూడ, అంబర్పేట, మల్కాజ్గిరి, నాగోల్, నిజాంపేట, అల్వాల్, హయత్ నగర్, మీర్పేట్, జూబ్లీహిల్స్ వంటి ఏరియాల నుంచి తమకు ఎక్కువ కాల్స్ వస్తున్నట్టు విశ్వనాథన్ చెప్పారు. వర్షాలు తగ్గుముఖం పట్టిన తర్వాత గత 3-4 రోజులుగా సూర్యుని రాకతో నగర ప్రజలు ఆ వెచ్చటి కిరణాలకు కాస్త స్వాంతన పొందుతున్నారు. మనుషుల మాదిరిగానే పాములు కూడా ఎండవేడిమి కోసం బొరియలు, చెట్ల పొదలు, పాత ఇంటి గోడల నుంచి వెచ్చదనం కోసం బయటకు వస్తున్నాయని ఉస్మానియా యూనివర్సిటీలో జువాలజీ ప్రొఫెసర్గా పనిచేస్తున్న శ్రీనివాసులు తెలిపారు. సూర్యరశ్మి లేనప్పుడు పాములు నిద్రావస్థలో ఉంటాయి. వర్షం కురిసిన తర్వాత సూర్యుడు రాగానే మళ్ళీ అవి వెచ్చదనం కోసం వాటి నుంచి బయటకు వస్తాయని ఆయన అన్నారు. వరదల కారణంగా బొరియల్లోకి నీళ్లు రావడంతో పాములు అక్కడ ఉండటానికి ఇష్టపడవని, డ్రై ఏరియాలలో ఎక్కువ సంచరిస్తాయని నిపుణులు చెబుతున్నారు. చెట్లు పడావబడ్డ ఇండ్ల పక్కన నివాసాలు ఉంటున్న ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వారు కోరుతున్నారు. మరోవైపు ఏపీలో వరదల్లో చెరువులు, నదులు పొంగిపొర్లుతున్నాయి. దీంతో పాములు, మొసళ్లు సైతం ఇళ్లలోకి వచ్చేస్తున్నాయి. దీంతో ప్రజలు భయాందోళనకు గురవుతున్న క్రమంలో ఏలూరు గ్రామీణ మండలం పత్తికొల్ల లంక వరద ప్రభావిత గ్రామంలో షాకింగ్ ఘటన చోటు చేసుకుంది. ఏలూరు గ్రామీణ మండలం పత్తికొల్ల లంక వరద ప్రభావిత ప్రాంతంలో వరదలు పోటెత్తాయి. ఎక్కడ చూసినా కూడా కొల్లేరు సరస్సు పొంగిపొరలడం వల్ల అనేక గ్రామాల్లో వరద నీళ్లు వచ్చి చేరిపోతున్నాయి. ఈ క్రమంలో వరదల్లో రోడ్ల మీద ఒక అనుకోని ఘటన చోటు చేసుకుంది. ఒక పాము వరదల్లో రోడ్డు మీదకు వచ్చిన చేపల్ని మింగేందుకు పాము ప్రయత్నించింది. అంతేకాకుండా ఒక చేపను సైతం నోట్లో పెట్టుకుంది. అది చేపలను మింగేందుకు ప్రయత్నించింది. కానీ ఇంతలో అక్కడున్న వారు పామును కర్రలతో కొట్టి చంపినట్టు తెలుస్తోంది. దీంతో పాము నోట్లో చేప అలానే ఉండిపోయింది. ఈ ఘటనను అక్కడున్న వారు ఫోటోలు తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో అది కాస్త వైరల్గా మారింది.